హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ KFC chicken రెసిపీని చూపించబోతున్నాను. KFC పై లేయర్ క్రిస్పీగా, లోపల చికెన్ సాఫ్ట్గా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇంట్లోనే KFC chicken రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్లోకి చికెన్ ములగడానికి సరిపడే అన్ని వాటర్ని తీసుకోండి. దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఈ సాల్ట్ వాటర్లో శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేయండి. నేను ఈ KFC chicken recipe కోసం 6 చికెన్ లెగ్ పీసెస్ తీసుకున్నాను. కాబట్టి 6 లెగ్ పీసెస్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ని క్లారిటీగా చెప్తాను, ఫుల్ వీడియో చూసేయండి. సాల్ట్ వాటర్లో చికెన్ వేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయండి. ఇలా హాఫ్ అన్ అవర్ పాటు చికెన్ని సాల్ట్ వాటర్లో నానబెట్టడం వల్ల చికెన్ ఫ్రై చేసిన తర్వాత పర్ఫెక్ట్గా సాఫ్ట్గా జ్యూసీగా వస్తుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత సాల్ట్ వాటర్ నుంచి చికెన్ని సపరేట్ చేసి బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, 1 spoon garam masala, black pepper powder half teaspoon. దీంట్లోని మీ టేస్ట్కి తగినంత కారం వేయండి. నేను చేస్తున్న క్వాంటిటీకి 1 టేబుల్ స్పూన్ కారం పర్ఫెక్ట్గా సరిపోతుంది. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి 1 టీ స్పూన్ సాల్ట్ని వేయండి. ఆల్రెడీ మనం చికెన్ని సాల్ట్ వాటర్లో నానబెట్టాం కాబట్టి ఎక్కువ సాల్ట్ వేయాల్సిన అవసరమే లేదు. 1 టీ స్పూన్ సాల్ట్ని వేయండి, సరిపోతుంది. దీంట్లోనే one of the main ingredient mixed herbs. Mixed herbs వేయడం వల్ల KFC chicken flavour చాలా బాగుంటుంది. హాఫ్ కప్ పెరుగుని కూడా వేసి, పెరుగు వేసిన తర్వాత మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేయండి. చికెన్ లెగ్ పీసెస్కి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి 4 అవర్స్ అలా వదిలేసేయండి. 4 అవర్స్ పాటు చికెన్ని మ్యారినేట్ చేయడం వల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి పర్ఫెక్ట్గా పడతాయి. మ్యారినేట్ చేసిన చికెన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో 4 అవర్స్ అలా వదిలేసేయండి. 4 అవర్స్ తర్వాత మసాలా రాసి మ్యారినేట్ చేసిన చికెన్ని ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీసి కొద్దిసేపు పక్కన పెట్టండి. ఈలోపు మనం KFC పై లేయర్ కోసం పిండి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకోండి. దాంట్లో 2 కప్స్ మైదాని వేయండి. 2 కప్స్ మైదా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో half tea spoon baking powder వేయండి. బేకింగ్ పౌడర్ వేయడం వల్ల పై లేయర్ క్రిస్పీగా వస్తుంది. 1 స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం వేయండి. Half teaspoon black pepper powder, దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. KFC పైన క్రిస్పీ లేయర్ కోసం పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఐస్ వాటర్ తీసుకుని రెడీగా ఉంచండి. మనం తీసుకున్న ఐస్ వాటర్, మ్యారినేట్ చేసిన చికెన్, ఇంకా మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని పక్కన పెట్టుకోండి. ఇలా మూడు పక్క పక్కన పెట్టిన తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ లెగ్ పీస్ని తీసుకొని పిండి బాగా పట్టించండి. చికెన్ లెగ్ పీస్కి పిండి బాగా పట్టించిన తర్వాత వెంటనే ఐస్ వాటర్లోకి వేయండి. ఐస్ వాటర్లో వేసిన వెంటనే జస్ట్ 30 సెకండ్స్ మాత్రమే ఉంచాలి. వెంటనే తీసి మళ్ళీ పిండిలో వేయండి. ఇంకొకసారి పిండిని బాగా పట్టించండి. ఇలా 2 టైమ్స్ పిండిని పట్టించడం వల్ల చికెన్ లెగ్ పీస్ పై లేయర్ సూపర్ క్రిస్పీగా వస్తుంది. సెకండ్ టైం పిండిని బాగా పట్టించిన తర్వాత ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా లెగ్ పీస్ పైన ఎక్స్ట్రా ఉండే పిండిని దులిపేసేయండి. ఇలా చేయడం వల్ల చూసారా లేయర్స్ కింద వచ్చినాయి కదా, పర్ఫెక్ట్గా KFC look వస్తుంది. ఇంకా KFC chicken fry చేయడం మాత్రమే మిగిలింది. ఇలా పిండి బాగా పట్టించిన తర్వాత వెంటనే వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లోకి వేయండి. ఇంకొక లెగ్ పీస్ని కూడా పిండిలో బాగా కోట్ చేసి వేయండి. ఇలా ఆయిల్లో పట్టేని లెగ్ పీసెస్ని వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి 10 మినిట్స్ అలా వదిలేసేయండి, అస్సలు కదపొద్దు. కరెక్ట్గా 10 మినిట్స్ తర్వాత చికెన్ లెగ్ పీస్ని రెండో వైపుకి టర్న్ చేయండి. స్లోగా చికెన్ లెగ్ పీస్ని రెండో వైపుకి టర్న్ చేసి మరొక 10 మినిట్స్ పాటు అలా వదిలేసేయండి. చికెన్ పర్ఫెక్ట్గా లోపల వరకు కుక్ అవుతుంది. ఖచ్చితంగా చికెన్ ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అప్పుడే చికెన్ లోపల వరకు పర్ఫెక్ట్గా ఉడుకుతుందని గుర్తుపెట్టుకోండి. చికెన్ ఫ్రై అయిందో లేదో మనకు ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ ఉండే బబుల్స్ ఇలా స్లో అవుతాయి. ఇలా అయింది అంటే చికెన్ లోపల వరకు కొంచెం కూడా పచ్చిదనం లేకుండా పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం. ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. వెంటనే ఆయిల్ నుండి సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, KFC chicken ready అయిపోయింది. ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ KFC chicken recipe మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.